Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసేసి త్రీ టైప్స్ ఆఫ్ పొడులను అయితే చూపిస్తున్నానండి. ఇవి రైస్ కాంబినేషన్కైనా టిఫిన్లోకైనా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. అవే వచ్చేసేసి కరివేపాకు పొడి, కంది పొడి, పల్లీల పొడి అన్నమాట. వేడి వేడి రైస్లోకి పొడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఫస్ట్ మనం చేసే పొడి వచ్చేసేసి కరివేపాకు పొడి అన్నమాట. కరివేపాకు హెల్త్కి చాలా మంచిదండి, అండ్ హెయిర్ గ్రోత్ కూడా చాలా మంచిదన్నమాట. ఈ కరివేపాకు కారపొడి చేయడానికి ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఒక రెండు స్పూన్ల జీలకర్ర అయితే వేసుకోవాలన్నమాట. జీలకర్ర మంటని సిమ్లో పెట్టుకొని జీలకర్రని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత టూ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలండి. ధనియాలను కూడా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇవన్నీ సపరేట్ సపరేట్గానే ఫ్రై చేసుకోవాలండి. తర్వాత పది లేక పదిహేను ఎండుమిరపకాయలను ఇలా తుంచి వేసుకొని గింజలతో సహా వేసుకోవాలన్నమాట. తర్వాత ఎండుమిరపకాయలు మాడకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి వచ్చేసేసి ఒక ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయల్ని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయలు కూడా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత అదే ప్యాన్లో మనం ముందుగా కడిగి పెట్టుకో ఒక పొడి క్లాత్లో ఆరపెట్టుకున్న కరివేపాకునైతే వేసుకోవాలన్నమాట. వేసుకొని ఇవి కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. కరివేపాకుని మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదు అన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత వీటన్ని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. కంప్లీట్గా చల్లారిన తర్వాత ముందు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఫ్రై చేసుకున్న జీలకర్ర, ధనియాలు, ఎండుమిరపకాయల్ని తర్వాత టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇవి గ్రైండ్ అయిన తర్వాత దీంట్లోకి వచ్చేసి మనం ఫ్రై చేసుకున్న కరివేపాకుని వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి వచ్చేసేసి ఒక ఆరేడు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోవాలన్నమాట. తర్వాత దీంట్లోకి వచ్చేసి కొంచెం చింతపండును కూడా వేసుకొని మరీ మెత్తగా కాకుండా బరకగానే గ్రైండ్ చేసుకోవాలండి. ఇదిగోండి మన కరివేపాకు కారం పొడి అయితే రెడీ అయిపోయిందనమాట.
మనం ప్రిపేర్ చేసుకునే రెండో పొడి వచ్చేసేసి కందిపొడి అనమాట. ఇది ఈ కందిపొడి వచ్చేసేసి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇడ్లీ ఇడ్లీలోకి అయితే ఇంకా టేస్ట్గా ఉంటుందన్నమాట. రైస్లోకి అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. దీని ప్రిపరేషన్ కోసం ఒక కడాయి పెట్టుకొని తర్వాత దీంట్లోకి వచ్చేసేసి కొంచెం ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక పది లేక పదిహేను ఎండుమిరపకాయలు మన స్పైసీనెస్ తగ్గట్టుగా వేసుకోవాలండి. తర్వాత ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక ఆరేడు వెల్లుల్లిపాయలు అయితే వేసుకోవాలన్నమాట. తర్వాత దీంట్లోకి వచ్చేసేసి కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కూడా ఫ్రై అయిన తర్వాత మిరియాలు కూడా వేసుకోవాలంటే నేను ఇవన్నీ కలిపి వేసుకుంటున్నాను అన్నమాట. ఇలా కాకపోయినా సపరేట్ సపరేట్గా అయినా ఫ్రై చేసుకోవచ్చండి. మంటను సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని చల్లారనివ్వాలి. తర్వాత అదే ప్యాన్లో ఒక హాఫ్ కప్పు కందిపప్పు అయితే వేసుకోవాలన్నమాట. కందిపప్పు కూడా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత దీంట్లోకి వచ్చేసేసి ఒక పావు కప్పు పుట్నాలు అయితే వేసుకోవాలన్నమాట. ఇవి కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ వేసుకొని ఇవి కూడా ఒక ప్లేట్లో తీసుకొని ఇవి కంప్లీట్గా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇవి మొత్తం చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకొని ఇవన్నీ మిక్సీ వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి వచ్చేసేసి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకొని ఇది ఎక్కువగా మెత్తగా కాకుండా కచ్చా పచ్చాకుండానే పొడి పొడిగానే గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఈ పొడులన్నీ చేయటం చాలా ఈజీ అండి. అండ్ స్టోర్ చేయటం కూడా చాలా ఈజీ అన్నమాట. మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే వాటి స్మెల్ కూడా పోకుండా చాలా టేస్ట్గా ఉంటాయి, మంచి స్మెల్ వస్తాయి అన్నమాట. తర్వాత గ్రైండ్ చేసుకున్న ఈ పొడినైతే ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా పొడి పొడిగానే గ్రైండ్ చేసుకోవాలన్నమాట. అంతే అండి, ఎంతో సింపుల్గా కందిపొడి అయితే రెడీ అయిపోయింది. తర్వాత మనం మూడో పొడి వచ్చేసేసేసి పల్లీల పొడి అన్నమాట. ఈ పల్లీల పొడి వచ్చేసేసి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మనకి టిఫిన్స్లోకి చట్నీ లేకపోయినా ఈ పల్లీల పొడినైనా వేసుకొని తినేయచ్చు అనమాట. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకొని ఒక కప్పు పల్లీలను అయితే వేసుకొని పల్లీల్ని మంటను సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ మంట పెట్టేస్తే మాడిపోతాయి అన్నమాట. కొంచెం నిదానంగానే ఈ పల్లీలను ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ పల్లీలు ఫ్రై అయిన తర్వాత వీటిని తీసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. పొట్టు తీయాల్సిన అవసరం కూడా లేదండి. తర్వాత అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు కూడా వేసుకొని మంచిగా ఎండుమిరపకాయలు మాడకుండా ఫ్రై చేసుకోవాలన్నమాట. కానీ మంటను సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే అవి మాడకుండా మంచిగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. తర్వాత వీటిని కూడా ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇవి మొత్తం చల్లారిన తర్వాత దీంట్లోకి కొన్ని వెల్లుల్లి రెబ్బలను కూడా తీసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ముందు ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్రని గ్రైండ్ చేసుకోవాలండి. తర్వాత పల్లీలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మనం పల్లీలు పొట్టు తీయాల్సిన అవసరం ఏం లేదండి. తర్వాత దీంట్లోకి వచ్చేసేసి కొన్ని వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోవాలన్నమాట. టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. వీటిని అన్నిటినీ మెత్తగా కాకుండా ఫోర్స్గా గ్రైండ్ చేసుకోవాలన్నమాట.
అంతే అండి, ఎంతో సింపుల్ టేస్టీగా పల్లీల పొడి అయితే రెడీ అయిపోయింది. ఎందుకంటే మనం చేసిన కంది పొడి, పల్లీల పొడి అండ్ కరివేపాకు కారపొడి అన్నమాట. చాలా టేస్ట్గా ఉంటాయి అండి. ఈ పొడులు చేయటం కూడా చాలా ఈజీ అనమాట. ఈ పొడులు ఒకసారి చేసుకొని పెట్టుకుంటే చా ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అయినా ఫ్రెష్గా అలా ఉంటాయండి. రైస్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది.